Hi friends, welcome back to my channel. ఈరోజు మా షాప్కి ఈ ₹1 కాయిన్ వచ్చింది. ఇది నేను ఇదే మొదటిసారి చూడటం. ఈ కాయిన్ గురించి సెర్చ్ చేశాను అనమాట. ఈ కాయిన్ గూగుల్లో సెర్చ్ చేశాను. మామూలుగా ఈ కాయిన్ చాలా అరుదైన కాయిన్ అనమాట. ఇది 1999లో సెయింట్ జ్ఞానేశ్వర్ గౌరవార్థం కింద జారీ చేసిన కాయిన్ అనమాట. సరే, దీని ప్రైస్ ఎంత ఉంటుందో అని ఆన్లైన్లో కూడా ట్రై చేసి చూశాను. ఇది నాకు ఒక ఆమె ఓన్లీ షాప్లో ఒక కొత్తిమీర ఏదో తీసుకుంటూ సంథింగ్ ఇచ్చేసింది అనమాట. మామూలు చిల్లరతో వచ్చింది. దాన్ని చూసి, ఆ బొమ్మను చూసి, ఏ కాయిన్ బాగుంది కదా అని దీని వాల్యూ ఎంత ఉందో చూద్దామని గూగుల్లో సెర్చ్ చేస్తే దీని అక్షరాల ధర 600 ఒక కాయిన్, ₹1 కాయిన్. ఇలాంటివి నా దగ్గర చాలా వచ్చినాయి. నేను అవన్నీ తీసి నెక్స్ట్ జనరేషన్ కోసం సేకరించి పక్కన పెడుతుంటాను అనమాట. ఇవేం మరీ లక్షలు వచ్చే అంత కాయిన్లు ఏం కాదు, మామూలుగా 2 నుంచి 300, 400 అలాంటి వాల్యుబుల్ కాయిన్స్ అని సేకరిస్తూ ఉంటాను. Subscribe my channel.